రంజాన్ పండుగ అందరికీ ఈరోజు మొదలైతే రషీద్ ఖాన్ ఫ్యాన్స్కు మాత్రం కొన్ని గంటల ముందే వచ్చింది. రాజస్థాన్ రాయల్స్పై అద్భుతమైన బ్యాటింగ్, బౌలింగ్తో క్రికెట్ ఫ్యాన్స్ అందరికీ రంజాన్ దావత్ ఇచ్చిండు మన రషీద్ భాయ్. ఆల్మోస్ట్ రాజస్థాన్దే మ్యాచ్ అని అంతా ఫిక్స్ అయిపోయాక వచ్చిన Tewatia and Rashid Khan powerful హిట్టింగ్తో మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశారు. రషీద్ ఖాన్ పదకొండు బాల్స్లో నాలుగు ఫోర్లతో ఇరవై నాలుగు పరుగులు చేసి గుజరాత్కి అదిరిపోయే విక్టరీని అందించాడు. బౌలింగ్లోనూ మనోడు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మిగతా బౌలర్లు అంతా నాలుగు ఓవర్లలో ఫార్టీ ప్లస్ స్కోర్ ఇస్తే రషీద్ ఖాన్ మాత్రం నాలుగు ఓవర్లలో కేవలం పద్దెనిమిది పరుగులు మాత్రమే ఇచ్చాడు. అలా బౌలింగ్లో పొదుపుగా, బ్యాటింగ్లో దూకుడుగా ఆడి రాజస్థాన్కు ఈ సీజన్లో తొలి ఓటమిని అందించాడు. రషీద్ ఖాన్ ఫుల్ టైం ఆల్రౌండర్లా కనిపించడు, కానీ గత లాస్ట్ రెండు మూడు సీజన్లలో మాత్రం బ్యాటింగ్కు వస్తే పూనకం వచ్చినట్లు ఊగిపోతున్నాడు. అందుకే నిన్న కూడా రఫ్ ఆడించాడు.